Welcome to Bhaktione. నేను మహాలక్ష్మి. మనతో పాటు Astro Numerologist Rehman గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, అసలు మీరు ఏ సంఖ్యాశాస్త్రాల ప్రకారం న్యూమరాలజీ, ఆస్ట్రాలజీ చెప్తూ ఉంటారు అసలు?
నేను ఫస్ట్ ఆస్ట్రాలజీ చార్ట్ చూస్తానమ్మా. ఆస్ట్రాలజీలో చాలా చక్కటి విషయాలు వస్తాయి. అన్ని విషయాలు మనిషి గురించి ఏమేమి ఉన్నది, ఆ అబ్బాయి ఏం చదువుకోవాలి, మ్యారేజ్ ఎలా ఉంటుంది, సంతానం ఎలా ఉంటుంది, జాబ్ ఎలా ఉంటుంది, బిజినెస్ ఎలా ఉంటుంది, ఇలాంటి అన్ని విషయాలు చెప్పేది ఆస్ట్రాలజీ.
సార్.
న్యూమరాలజీ వచ్చేటప్పటికి ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, డేట్ని బట్టి, మంత్ని బట్టి, ఇయర్ని బట్టి వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, దానికి తగ్గట్టుగా పేరు పెట్టుకుంటే లైఫ్ అనేది బాగుంటుంది. ఒకవేళ పేరులో ఏదన్నా నెగిటివ్ ఉంటే దానికి నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయమ్మా. ఆ నెగిటివ్ రిజల్ట్స్ లేకుండా డేట్ ఆఫ్ బర్త్కి తగ్గట్టుగా పాజిటివ్ నెంబర్లో మార్చుకోవడానికి న్యూమరాలజీ ఉపయోగపడుతుంది. అలా నేను చేయి చూస్తాను, ఫేస్ రీడింగ్ చూస్తాను, సిగ్నేచర్ అనాలిసిస్ చేస్తాను, మ్యారేజ్ డేట్ చూస్తాను.
సార్.
అంటే ఇక్కడ ఏమైపోతుందంటే ఎవరైనా న్యూమరాలజీ చెప్పించుకుందామని ఎవరికి పడితే వాళ్ళకి ఫోన్ చేసి ఓన్లీ ఫోన్ నెంబరు ఏం పెట్టుకోవాలని చెప్పి చెప్పించుకోవటం వలన ఉపయోగం లేదు. జాతకం చూసి, న్యూమరాలజీ చూసి, పేరు చూసి, ఆ పేరులో కూడా నేను మూడు సిస్టమ్స్ చూస్తానమ్మా. పైథాగరస్, చాల్డియన్, అలానే పిరమిడ్ సిస్టమ్ చూస్తాను. చూడటమే కాకుండా ఇంతకుముందు మీ పేరు ఏమున్నది, ఆ పేరులో ఏం నెగిటివ్ ఉన్నదా పాజిటివ్ ఉన్నదా అనే ప్రెడిక్షన్ మీ చేతే చదివిస్తాను మీ ఫోన్లోనే. తర్వాత ఒకవేళ నెగిటివ్ ఉంటే దాన్ని మళ్ళీ పాజిటివ్గా మార్చడమే కదా న్యూమరాలజీ అంటే.
అవును సార్.
పాజిటివ్గా మార్చినాక అప్పుడు ఎలాంటి రిజల్ట్స్ వస్తాయి, దాని యొక్క ప్రిడిక్షన్ ఎలా ఉందో కూడా చదివిస్తాను. అప్పుడు ఏంటంటే మీకే ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది, మీ ఫోన్లోనే మీరు చదువుకోవచ్చు చదువుకోవచ్చు మీ ఫోన్లోనే.
ఎవరికి వాళ్ళు చదువుకోవచ్చు.
ప్లస్ అమెరికా ఎవరి ఫోన్లో వాళ్ళు, అమెరికాలో మీ ఫ్రెండ్స్ ఉంటే ఎమ్మటే ఫోన్ చేస్తే అక్కడ కూడా అదే ప్రిడిక్షన్ ఉంటుంది.
ఎవరి ఫోన్లో వాళ్ళు. అవును.
ఎక్కడ ప్రపంచం అంతా ఒకే, అంటే యూనివర్సల్ ప్రిడిక్షన్ ఇస్తాను నేను. ఆ యూనివర్సల్ ప్రిడిక్షన్ అనేటువంటిది బాగా హెల్ప్ చేస్తుంది. ఇక్కడ కొంతమంది ఏమవుతున్నాయంటే ప్రిడిక్షన్ ఇవ్వలేక, ప్రిడిక్షన్ వాళ్ళ ఫోన్లో చదివించడం చేతకాక అదేం అక్కర్లేదండి బాగానే ఉంటుందండి అంటున్నారు. అలా బాగానే ఉంటుందంటే నమ్మకూడదు. ఏం బాగుంది ఏం బాగాలేదు ఏంటి అనేది మన ఫోన్లో మనం చేసుకుంటే మనకు ఒక కాన్ఫిడెన్స్ ఉండి మనం చెప్పిన విధంగా వర్క్ చేయటం ఇవన్నీ కూడా జరుగుతాయి. ప్లస్ మ్యారిటల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా, మ్యారేజ్ ప్రాబ్లం ఉన్నది కదా అని చెప్పి మన కర్మ ఇంతేలే అని వదిలేయటం కాదు. ఒక మంచి ఒక తండ్రి లాంటి ఒక వ్యక్తిని కలిస్తే ఆ ప్రాబ్లంలో ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటో తెలుసుకొని దానికి తగ్గ రెమెడీస్ చేసి ఆ ప్రా ఆ మ్యారిటల్ ప్రాబ్లం క్లియర్ అయ్యేటట్టు చూస్తారు. కొంతమంది సిగ్నేచర్స్ చేస్తుంటారు. సిగ్నేచర్స్లో నెగిటివ్ నంబర్స్ ఉంటాయి, నెగిటివ్ స్ట్రోక్స్ ఉంటాయి.
సరే.
ఆ నెగిటివ్ స్ట్రోక్స్ వలన P C O D problems, periodical problems, marital problems ఇలాంటివి వస్తుంటాయి. అలా ఒకసారి కూర్చోబెట్టి అలా కాదమ్మా, ఇదిగో ఇది ఇది నువ్వు చేస్తున్న తప్పు. ఇప్పుడు సపోజ్ కొంతమంది వెనక్కి రాస్తారు, మనం వెనక్కి నడవం కదా, ముందుకు నడుస్తాం, కానీ వెనక్కి రాస్తుంటారు.
అవును అవును.
అలా వెనక్కి రాసినప్పుడు మన జీవితం అంతా అలా వెనక్కి పోతూ ఉంటుంది. అవన్నీ తప్పులమ్మా అని చెప్పి చెప్పడం. కొంతమంది పేరు రాసినాక గీత కొట్టి ఏదైతే సిగ్నేచర్ ఉందో దాన్ని కట్ చేస్తారు. అలా కట్ చేసినప్పుడు వాళ్ళకి ఆ పార్ట్లో ఎక్కడైతే కట్ చేశారో ఆ పార్ట్లో హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఓకే.
సిగ్నేచర్ అంటే మన హ్యూమన్ బాడీ అనమాట. అవి ఇవన్నీ చెప్పి ఇవన్నీ చూసి చక్కగా కౌన్సిలింగ్ చేసి చేయటం జరుగుతుంది. ఇక్కడ నేను అనేది ఏంటంటే దగ్గరగా ఉన్న వాళ్ళందరూ కూడా నన్ను పర్సనల్గా కలిసి జాగ్రత్తలు తీసుకోండి. ఒకవేళ దూరంగా ఉన్న వాళ్ళు ఎవరైనా వేరే స్టేట్ల వాళ్ళు కానీ వేరే దేశాల్లో ఉండి దూరంగా ఉండి రాలేని వాళ్ళు ఏమన్నా ఉంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏందనేది ఒక పేపర్ మీద రాసుకొని చక్కగా వీడియో కాల్లో మాట్లాడండి.
దూరం.
వీడియో కాల్లో మాట్లాడితే ఒక అటెన్షన్ ఉంటుందమ్మా. మామూలు కాల్లో అంత అటెన్షన్ ఉండదు ఎవరికైనా.
అవును
అందుకని ఒక వీడియో కాల్లో మీకు క్వశ్చన్స్ అడుగుతూ ఉంటే వాటన్నిటికీ చక్కగా వివరంగా మీకు ప్రిడిక్షన్ ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. ఆ ప్రిడిక్షన్స్ మళ్ళీ మీకు పంపించడం, అవి మీరు చదువుకోవటం, మళ్ళీ అలా కన్వర్జేషన్ కూడా సేమ్ ఎదురుగా ఎలా అయితే కూర్చొని మాట్లాడుకుంటామో అలా వీడియో కాల్ ద్వారా మాట్లాడుకోవటం వల్ల మంచి హెల్ప్ జరగటం జరుగుతుంది.
సార్, అట్లాగే అరుణ పేరు ఉన్న వాళ్ళకి ఎట్లా ఉంటుంది?
ఆ అరుణ పేరులో ఫస్ట్ కాంబినేషన్ చూసుకుంటే ఏఆర్ ఉందమ్మా.
ఏఆర్.
ఎవరి పేరులో ఏఆర్ ఉన్నా వాళ్ళు గాలి కన్నా వేగంగా డెవలప్ అవుతారంట. ఏఆర్ టెండూల్కర్లో ఏఆర్ ఉంది, అర్జున్లో ఏఆర్ ఉంది, అలానే ఏఆర్ రెహమాన్ ఏదో ఒక పేరు ఉన్నట్టు అయినా అర్జున్ ఏఆర్ రెహమాన్ అని పెట్టుకొని వాళ్ళు ఫేమస్ అయ్యాడు. అలా టెండూల్కర్, మంజ్రేకర్, ప్రభాకర్, సుధాకర్, కలెక్టర్, ఆఫీసర్, ఇలా ఏఆర్ అనేటువంటి పేర్లు ఉన్నటువంటి వాళ్ళు చాలా బాగా డెవలప్ అవుతారు.
ఓకే.
ఇక్కడ ఏఆర్ అనేటువంటి నంబర్ ఉన్నటువంటి ఈ అరుణ అనేటువంటి పేరు వాళ్ళు బాగానే చదువుకుంటున్నారు, అంతా బాగానే ఉన్నది. కానీ ఒక్కసారిగా వాళ్ళ లైఫ్లో చాలా కుదుపులు వచ్చేస్తున్నాయి, చాలా డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి.
ఓకే.
వీళ్ళు ఎక్కువగా ఈ బ్యూటీ పార్లర్స్ నడపడం, ఇలా అందమైనటువంటి వాటికి సంబంధించినటువంటి పనులు చేయటం ఇలాంటివి చేస్తున్నారు. ఏదైనా నేను అందరికీ చెప్పేది ఏంటంటేనమ్మా, అరుణ చివరిలో ఏమొచ్చింది? ఎన్ఎన్ఆ, ఎన్ఓ నో అంటే వద్దు అని, ఎన్ఎన్ఆ అంటే వద్దు అని, ఎన్ ఎన్ఐ నై అంటే వద్దు అని, ఇలా ఎన్ పక్కన ఓవెల్ వస్తే వద్దు అనే సౌండ్ వస్తుంది.
ఎన్ఏ. ఓకే. ఓకే.
అందువలన వాళ్ళ చివరి జీవితం మిడిల్ నుంచే ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆ మిడిల్ నుంచే వాళ్ళ యొక్క లైఫ్ అరుణ అనేటువంటి.
మిడిల్.
ఇక్కడ ఏంటంటే మూడు నంబర్లు ఒకదానికి ఒకదానికి పొందం లేకుండా ఉంది. అరుణ అంటే పంతొమ్మిదో నంబర్ ఉంది, ఒక అద్భుతమైన నంబర్ పంతొమ్మిదో నంబర్.
ఓకే.
జీవితంలో మంచి హయ్యెస్ట్ స్థాయికి తీసుకెళ్లేటువంటి ఒక ఎక్సలెంట్ నెంబర్ పంతొమ్మిది. మొదటి అంకె ఒకటి, చివరి అంకె తొమ్మిది కలిసి రావడం వల్ల ఈ సంఖ్య గల వారు ఒక్కొక్క మెట్టుగా ఎదుగుతారు. వయసు పెరుగుతున్న కొద్దీ జీవితంలో ప్రముఖ స్థానాన్ని పొందుతారు. అధికారం, సంపద, కీర్తి, విజయం అన్నీ పెరుగుతుంటాయి. మంచి జీవిత భాగస్వాములు లభిస్తారు. శారీరక బలం కలిగిన వారు ముదిమిలోనూ యువకులుగా కనిపిస్తారు. సూర్య సంతానం అని వీరిని పేర్కొనవచ్చును. అలాంటి ఒక అద్భుతమైన నంబర్ ఉన్నది. ఇంకో సిస్టంలో డైరెక్ట్గా పదిహేనో నంబర్ ఉన్నది. పదిహేనో నంబర్ చాలా మంచి నంబర్, కానీ ఈ వన్ సిక్స్ కాంబినేషన్ మంచిది కాదు.
ఓకే.
ఒక సిస్టంలో వన్ నుండి పంతొమ్మిది అంటే ఇంకో సిస్టంలో పదిహేను ఉంటే ఆ పదిహేను ఇండివిజువల్గా చాలా మంచి నంబర్, కానీ ఈ వన్కి సిక్స్కి రివర్స్ కాంబినేషన్.
అవును. అవును. రివర్స్. ఓకే.
మళ్ళీ ఇంకో సిస్టంలో ముప్పై తొమ్మిది ఉంది, ఇక్కడ ఫిఫ్టీన్ అంటే ఆరు, ముప్పై తొమ్మిది అంటే మూడు, ఆరు పువ్వులు మూడు కాయలు.
మూడు కాయలు.
అంటే బాగా డెవలప్ అయ్యి ఒకసారి డిస్టర్బ్ అయిపోతున్నారు ఇలా.
హ్మ్.
అందువల్ల నేను అనేది ఏంటంటే అసలు పేరులో ఏ నెంబర్లు ఉన్నాయి, ఆ నంబర్లు ఒకదానికి ఒకదానికి మ్యాచ్ అయ్యే నంబర్లా కాదా, కనీసం మన డేట్ ఆఫ్ బర్త్కి మ్యాచ్ అయ్యే నంబర్లా కాదా, ఒక నంబర్కి ఇంకో నంబర్కి, అంటే ఈ మూడు సిస్టమ్స్లో అంటే ఒకసారి పంతొమ్మిది యొక్క రిజల్ట్ చూపించి బాగా ఉందనుకుంటే మళ్ళీ ఎమ్మటే ముప్పై తొమ్మిదో నంబర్ రిజల్ట్ చూపించి ఇబ్బందిగా ఉందంటే మళ్ళీ పదిహేను అంటే అంటే కళ అంటే వాళ్ళ మీద మూడు నంబర్ల యొక్క ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అలా పడుతున్నప్పుడు వీళ్ళ లైఫ్ చాలా అటర్ ఫ్లాప్ అవుతూ ఉన్నది, చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు.
హ్మ్. అవును.
అదేదో సినిమాలో కూడా విజయశాంతి గారి పేరు అరుణ, అరుణ కిరణ్ అనే సినిమాలోనూ అరుణ అనుకుంటా, ఆ సినిమాలో ఆమెను బాగా డిస్టర్బ్ చేయటం అంతా కూడా చాలా గందరగోళం అయిపోవటం జరుగుతుంది.
అవును. హ్మ్. హ్మ్.
అలానే ఉన్నాయమ్మ ఆ సినిమాలో అరుణ అనే పేరే కాదు, బయట కూడా అలానే ఉన్నాయి, అలానే ఉన్నాయి వాళ్ళ లైఫ్లో.
హ్మ్. హ్మ్. బయట అన్న పేర్లు కూడా అట్లానే. హ్మ్.
Sixty to seventy percent of the మనం ఎప్పుడు ఎవరి గురించి మాట్లాడుకున్నా సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ గురించి మాట్లాడతాం.
okay. హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్ అనేది ఎక్కడా ఉండదమ్మా. వాళ్ళు చేసుకున్న పాప పుణ్యాలను బట్టి, వాళ్ళ తల్లిదండ్రులు చేసుకున్నటువంటి యొక్క పాప పుణ్యాలను బట్టి, వాళ్ళు పూజించే భగవంతుని బట్టి, వాళ్ళ యొక్క ఆధ్యాత్మిక చింతన బట్టి ఈ కొన్ని కొన్ని రెమెడీ, కొన్ని కొన్ని ఆటోమేటిక్గా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు ఇప్పుడు సపోజ్ బాబాని పూజిస్తున్న వాళ్ళకి కొంచెం ఇబ్బందులు తగ్గుతున్నాయి అంటున్నారు.
హ్మ్.
మరి అంతేగా, మరి ఆయన పూజించినందుకు ఆయన రిజల్ట్ ఇవ్వాలి కదా, ఫలితాలు ఇవ్వాలి కదా.
ఫలితం. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ నెగిటివ్ నెంబర్స్ యొక్క వాటిని కూడా ఆయన ఓవర్కమ్ చేస్తాడు.
హ్మ్.
అట్లా అని చెప్పి అందరూ ఆధ్యాత్మిక చింతనలో ఉండలేరు కదా.
హ్మ్.
ఎవరు చూసినా కానీ తన సొంత శక్తితోటి పైకి రావాలి, తన సొంత శక్తినే ఉపయోగించడానికి ప్రయత్నం చేస్తారు.
హ్మ్. హ్మ్.
అందుకని ఈ అరుణ అనేటువంటి పేర్లు దయచేసి అలా అరుణ అనే పేర్లు ఎవరైనా ఉంటే నన్ను కానీ ఇంకెవరినైనా మీకు నమ్మకం ఉన్న ఎవరినైనా కలిసి ఆ పేర్లు కరెక్ట్ చేయించుకోండి.
హ్మ్. ఓకే.
చిన్న కరెక్షన్ చేసుకోవటం వలన డెఫినెట్గా మీ లైఫ్ మారుతుందండి. లేకపోతే మీరే చెప్పండి, ఇప్పుడు ఏదో పేరున్న ఆయన చిరంజీవి గారిగా మారటం, ఏదో పేరున్న ఆయన మోహన్ బాబుగా మారి క్లిక్ అవ్వటం, ఏదో పేరున్న ఆయన శివాజీ రజనీకాంత్ గారిగా మారటం, ఏదో పేరున్న అన్నపూర్ణమ్మగా మారటం, ఇలా అన్నీ మారి క్లిక్ అయ్యారా లేదా మన కళ్ళారా చూస్తున్నాం.
హ్మ్. అవును. హ్మ్. అవును.
చాలామంది లేదా వ్యాపారం బాగాలేదని చెప్పి ఇబ్బంది పడుతూ ఉంటారు.
హ్మ్.
అలా బాగా జరగట్లే అని ఏదో పంతులు గారి దగ్గరికి వెళ్ళి ఇలా బాగాలేదండి అంటే ఆ స్త్రీ పెట్టుకోయా అంటాడు.
హ్మ్.
ఆ పెట్టుకొని క్లిక్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఓకే.
నేను ఫలానా ఆయన దగ్గరికి వెళ్ళానండి, ఆయన దాని ముందు ఏదో ఒకటి పెట్టుకోమన్నాడు, లేదా వెంకటేశ్వర స్వామి ఏదైనా దేవుడి పేరు పెట్టుకోమంటాడు.
హ్మ్. హ్మ్.
అలా దేవుడి పేరు పెట్టుకొని మరి అదే వ్యాపారం, అదే షాపు, అదే మనిషి, అదే టాలెంట్, మరి ఒక్కసారికి ఎలా మార్పు వచ్చిందంటే ఆ పేరులో ఇంకొక అక్షరం కలిసేటప్పటికి, అంటే ఏదో దేవుడి పేరు కలిసేటప్పటికి అప్పుడు పాజిటివ్ నెంబర్ అయిపోయిందండి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఆ పాజిటివ్ నెంబర్ అయ్యి బాగా జరిగింది అప్పట్లో.
హ్మ్.
ఇప్పుడు ఏంది, న్యూమరాలజీ వచ్చింది కాబట్టి ఏదైనా ఒక పేరు కలిపేటప్పుడు ఆ కలిపి ఏ నెంబర్ వస్తుందో కూడా మనం చెక్ చేసి చెబుతున్నాం.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ ఊరినే బోర్ వేయకుండా ఇక్కడ వాటర్ పడతాయా లేదా సర్వే చేసుకొని వేసినట్టుగా. ఇప్పుడు ఏదో శ్రీ పెట్టమంటే ఊరినే శ్రీ పెట్టే కన్నా న్యూమరాలజిస్ట్ని కలిసి ఆ శ్రీ పెడితే ఎలా, ఏ నంబర్ వస్తుంది, అది మంచి నెంబరా కాదా, కా ఒకవేళ మంచి నెంబర్ కాదే శ్రీని ఎస్ఆర్ఐ రాయాలా, ఎస్ఆర్ఈఈ రాయాలా, లేదా ఏం రాయాలనేది కరెక్ట్ చేసి ఇస్తాం.
ఓకే.
దాని ప్రకారం చేసుకుంటే లైఫ్ సెటిల్ అవుతుంది.
ఓకే.
ఇలా ప్రతిదానికి ముందే జాగ్రత్తలు తీసుకొని చేసుకుంటే బాగా ఉంటుంది. నమస్తే.